5200원 뇌는 뇌 배달 학생들에게 수정되 resolute 뇌배달학생 どういうこと

తిరుమలాపాలెం హాస్పిటల్లో పిఎస్సిలో ఉన్నాను మీకు చెప్పేద్దాం అని కాదు భవిష్యత్తులో ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్ అర్ధరాత్రి వస్తాను ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్ నేను గ్రీనింగ్ తో అండర్లైన్ చేశాను రిమైండింగ్ బ్యాలెన్స్ మొత్తం కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తూ ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్ ఇట్లా ఉంటే వాళ్ళు ఎంత టోళ్లు నుంచి పర్మనెంట్ ఎందుకు చేయకూడదు ఒక నోటీస్ ఇవ్వండి పర్మనెంట్ ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు ఈ మొత్తం నేను తీసుకొస్తాను ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటున్నా మనం యాక్షన్ తీసుకోవాలి ఇట్లా వదిలేస్తే కష్టం మనం కొన్ని కోట్లు ఖర్చు పెడతాం కోసం